అందమైన నివేదికలో అభివృద్ధి ఉంటుంది, క్షేత్రస్థాయిలో ఉండదు. ఇప్పుడు అదే చెప్పారు, ప్రజాక్షేత్రములో అభివృద్ధి కనిపించడమే లేదు అన్నారు. ఎక్కడ ఇది అన్నది మళ్ళీ సాక్షి కాదు, ఆంధ్రజ్యోతి. ప్రజాక్షేత్రంలో అభివృద్ధి కనబడించడం లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి ఓటమికి, కూటమి విజయానికి కారణమైన భూ సమస్యల పరిష్కారం మిథ్యగానే మిగిలింది. మీకు గుర్తుండదు, పట్టాదారు పాస్బుక్లు ఇక్కడే మనం మాట్లాడిందే వక్రీకరించి నా పైన పెద్ద అటాక్ చేశారు. నేనేదో జగన్ ఫోటో వేసుకోవడాన్ని సమర్థించినట్లు ఆ వీడియోలో నాకు ఇప్పటికి గుర్తు, స్పష్టంగా చెప్పాను, జగన్ ఫోటో వేసుకోవడం తప్పు పాస్బుక్ పైన అని ఉదాహరణ చెప్తూ, మోడీ మరి వ్యాక్సిన్ సర్టిఫికెట్ మీద ఫోటో ఎందుకు వేసుకున్నారు దాన్ని అడగరేంటి? తప్పైతే రెండు తప్పు, రైట్ అయితే రెండు రైట్. నా దృష్టిలో రెండు తప్పే అన్న. జగన్ తప్పన మోడీ తప్పన్నాడు. ఎప్పుడైతే మోడీ వ్యాక్సిన్ సర్టిఫికేట్ చెప్పానో మోడీని ఏమీ అనలేక ఇక నా పైన మామూలు అటాక్ కాదు, నేనేదో జగన్ సమర్థించినట్లు. ఆ వీడియో ఇప్పటికీ యూట్యూబ్లో చూడండి, తప్పని క్లియర్గా అన్నాను. తప్పు కానీ ఒకరు ఫోటో వేసుకుంటే రైటు, ఇంకొకరు ఫోటో వేసుకుంటే తప్పు ఎట్లయితుంది? ఫోటో అంటూ వేసుకుంటే ఎవరైనా తప్పు అవుతుంది. అది చంద్రన్న కానుక పేరిట రేషన్ బ్యాగ్లపై కూడా చంద్రన్న ఫోటో వేసుకుంటే తప్పు అవుతుంది. కానీ ఒకరు ఎత్తే తప్పు, ఇంకొకరు ఎత్తే రైట్ ఎట్లయితుంది? కానీ మీకు తెలుసు, ఆ చట్టం పైన ఇక పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసి మీ భూములు లాక్కుంటున్నా అని చెప్పారు. విచిత్రం ఏంటంటే అదే చట్టం పైన శాసనసభలో చర్చ జరిగితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన భూ చట్టం పైన తెలుగుదేశం తరఫున మాట్లాడిన ప్రస్తుత ఆర్థిక మంత్రి కేశవ్ సమర్థిస్తూ welcome చేస్తూ చెప్పారు, మాట్లాడారు. అది కూడా నా యూట్యూబ్లో వీడియోలో ఆయన బయట కూడా పెట్టి నేను చూపెట్టాను. కానీ విచిత్ర రాజకీయ అవసరాలకు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఇచ్చిన సలహాల మేరకు దాన్ని ఒక ఆయుధంగా వాడి పెద్ద ఎత్తున దేశమంతా భయం, రాష్ట్రమంతా భయం క్రియేట్ చేశారు. విచిత్రం ఏంటంటే మోడీ చట్టం అది జగన్ చట్టం కాదు. నరేంద్ర మోడీ ప్రభుత్వంలోని నీతి ఆయోగ్ ప్రతిపాదించిన చట్టం. ఇప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం దాని అమలుకు ప్రయత్నం చేస్తుంది. కానీ దాని బలి మాత్రం జగన్మోహన్ రెడ్డి అయిపోయాడు. అలాంటి కీలకమైన భూ సమస్యల పరిష్కారం కూడా మిథ్యగా 15 నెలలైనా మిథ్యగానే మిగిలిపోయింది. చూడండి, ప్రజాక్షేత్రంలో అభివృద్ధి కనిపిస్తలేదు, భూ సమస్యలు మిథ్యగానే మిగిలిపోయాయి, ఎమ్మెల్యేలు బరి తెగిస్తున్నారు, దోచుకుంటున్నారు. ఇది కూడా ఆంధ్రజ్యోతి కథనమే కదా, పేదవన్ కథనం. ఎమ్మెల్యేలు దోచేస్తున్నారు. మరి ఏంటి, what is happening? P4 ఒక పిచ్చి, అదొక భ్రష్టు పట్టిస్తున్న ఐడియా. మరి what is happening? ఇవన్నీ ఆంధ్రజ్యోతి కథనాలు, మళ్ళీ ఎవరీ కావు. I'm only quoting Andhra Jyothi కథనాలు. నేను ఆంధ్రజ్యోతి కథనాలు డైలీ చదవండి. నేను ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ తెలుసుకోవాలంటే చదివే paper Andhrajyothi. I recommend people to read Andhrajyothi.